అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియోలో ఎంత చక్కని పెద్ద బెండలు, తెల్ల బెండలు. ఈ తెల్ల బెండలు ఇవి ఒక 3 నెలల 10 రోజులకు కాయలు వస్తాయి. ఇంకో ఎట్లా ఉన్నాయి చూడు. ఇంగో ఇది చూపి. ఇంకో ఇది ఒకటి అయితే ఇత్తనానికి. ఇంకో ఇటు చూడు ఎన్ని కాయలు, ఇప్పుడే ఫస్ట్ ఎన్ని కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని కాయలు వెళ్తాయో అవన్నీ మనము తీసుకుందాము, చూద్దాము. ఇంకా ఇంకా ఎట్లా ఉన్నాయి చూడు. కాకపోతే కొంచెం కొంచెం చిన్న చిన్న ముండ్లు ఉంటాయి, కానీ ఇవి 3 బెండకాయల్లా ఉంటుంది ఒక్కొక్క బెండకాయ. ఇంకో ఇంకో ఎట్టున్నాయి చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంకా ఇంకా కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకో ఇంకో దీనికి ఒక కాయ, దీని ఇది పిందె, ఇది పూత. ఇంకో దీనికోటి ఒకరోజు ఒక 2 కాయలు తెంపిన. ఇప్పుడు ఎన్ని వెళ్తాయో చూద్దాము. నా తోట పేరు మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరు చంద్రకళ. ఇంకో ఇప్పుడు ఇవన్నీ తెంపేసుకుందాము. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. మొన్న పసల పెంట పోసిన, మొన్నంటే ఒక 20 రోజులు అయింది పసల పెంట పోసిన. ఈ అంత పూతకు వచ్చినప్పుడు పసల పెంట పోసిన, పోస్తే ఎంత భారీగా అయినాయి చూడండి. ఇదేమో ఇత్తనానికి ఇది కూర అయితే ఎంత టేస్ట్ ఉంటుంది. ఆర్గానిక్ పండించుకున్న బెండకాయలు కూర అయితే మస్తు టేస్ట్ ఉంటాయి. ఇవన్నీ ఒక దగ్గర పెట్టినా, కాకపోతే గండ్ల ఒక రెండు గింజలు ఎట్లా పొరపాటు అయిపోయాయో ఇంకా అక్కడ పక్కకున్నాయి ఈ 2 చెట్లు. జర ముదిరిపోయినా కానీ మన ములక్కాయ చారవాళ్ళకి ఎకరొస్తుంది. ఇవి అవ్వడమే లావు లావు అవుతాయి. మన ఊర్లలో చాలా మందికి పెద్ద బెండలు అంటే తెలుసు. సేమ్ 2 టమాటాలు వేసి ముదిరిపోయిన బెండకాయలని ఒక ఉల్లిగడ్డ వేసి ఇంత ఎల్లిపాయ గిట్ట వేసి ఇంత చింతపులుసు పోసి పెట్టాలి, కానీ చారు పెట్టాలి చాంబరు. నీకెందుకు ఎంత మంచిగా అంటే ఉడుకుడు కన్నాంలా అంత సూపర్ ఉంటుంది. ఇంకా ఇంకో ఇన్ని బెండకాయలు అయినా చూడండి. ఇంకో ఇక్కడ ఇంకో ఈ మూలకే ఒక 4-5 బకెట్లు అలా పెట్టినా. ఇక చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు అవి తెంపితే కూడా ఇక జర పెద్ద అయినాక తెంపితే ఇంకో ఇత్తనకాయ చూడు ఎంత భారీగా ఆనకాయ అయినట్టు అయింది చూడు. ఇత్తనకాయ అగో ఎంత భారీగా అయింది. పెద్ద బెండలు అన్నీ ఒక దిక్కు పెట్టాలని ఈ పెద్ద బెండలు అన్నీ ఒక కాయ పెట్టినా. ఇంకో ఇవి మనం పెంట పోయాలి కానీ అప్పటిదాకా కాస్తాయి. ఇక్కడనైతే ఇక్కడ 3 పడ్డాయి. ఇప్పుడు ఈ కాయ తెంపేసుకుందాము. ఇగో ఎన్ని పిల్లలు వచ్చినాయి చూడు. ఇంకా చిలకలలో అయితే ఎంత ఒక్క కూల డబ్బెలుపు పంగలు పోసుకొని అంత పెద్దగా అవుతాయి. ఎన్ని పంగలు ఉన్నాయి చూడండి మీరేను. ఇట్లా ఒక గిడ కూడా ఒకటి ఉంది.
ఇంకో ఇక్కడ రెండు ఎట్లా పడ్డాయో పొరపాటు అయ్యి ఇంట్లోకి వచ్చినాయి. ఎంత చక్కన ఉంటుంది ఈ కూర. ఉడకన్నంలోకి వండుకోవాలి కానీ ఏనో ఒకటో రెండో ముదిరిపోయినా కానీ మనం చారు పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇంకా నేను ఈ బెండ చెట్లు ఒక 5-6 డబ్బలాలు వేస్తే మనకి ఎన్ని బెండకాయలు తెప్పినప్పుడల్లా అరకిలా, 3 కిలోలు, అరకిలా మా తిండికి సరిపోని వెళ్తున్నాయి. నిన్ననే తెంపినాక తెలిసింది రేపు తీయాలగా, ఈడే తీయాల. కానీ ఇక్కడ ఒక తోటకూర చెట్టు ఉంది. ఇంకో ఇక్కడ తోటకూర తెంపుతా ఉంటే ఎగురు పెడుతుంది. ఇంకా ఎంత భారీగా ఉంది చూడు. ఇంకా పెద్ద పెద్దగా అవుతుంది కానీ ఎవరు కొనుక్కొస్తారు ఇదే కూర, మేము ఇదే ఆడుతున్నాం అని ఇంకేరే కూరనే తెచ్చుకుంటా, ఈ తోటకూర తెస్తేనే తెస్తలేము. ఇక్కడ ఇంకో ఎండ 3 చెట్లు పడ్డాయి, 3 చెట్లు వచ్చినాయి సత్తున. ఎంత మంచిగా ఉంది చూడు. ఇదేమో శామగడ్డ చెట్టు. దీని మొదట ఒకటి చెట్టు మొలుస్తే దీన్ని ఇచ్చిన ఉండనిచ్చిన, ఇప్పుడు ఒకసారి కట్ చేసిన, ఇప్పుడు ఒకసారి కట్ చేసుకుందాం. ఎన్ని పిల్లలు వచ్చినాయి చూడు. చెట్టుని కట్ చేయాలి, కట్ చేస్తే పిలకలు బాగా వస్తాయి. ఇంకా ఇది మంచిగా పిల్లలు పెట్టుకొని చెట్టు పెంపు అవుతుంది, సరిపోని వెళ్తుంది. ఇక్కడ కొద్దిగా ఎర్ర తోట కూర ఉంది 2 డబ్బలల్లో. ఇది మనకు పెద్ద పెద్దది కట్ చేసుకున్నాను. ఇంకో ఇంట్లో కూడా ఉంది, చిన్న పెద్ద పెద్దది కట్ చేస్తామంటే చిన్నది పెద్ద అవుతుంది. ఇంకో ఇది ఇదంతా మళ్ళీ పెద్ద అవుతుంది. దానికి ఇంత ఎరువు వేయాలి, పసల ఎరువు వేయాలి. పసల ఎరువు అయినా లేదు, మేకల ఎరువు అయినా ఏం లేదు, మన కూరగాయలు మొక్క పెట్టి చేసుకున్నదా కానీ ఏం లేదు. ఎర్ర తోటకూర, తోటకూర, మిగడ తోటకూర, ఇంకో ఇదేమో కోడిజుట్టు కూర అంటారు. ఇవి ఇప్పుడు 4 రకాల ఆకుకూరలు. ఇంకో ఇవి ఈరోజు. మొన్న నేను మేకల ఎరువు అస్తనాపురంలో ఒక మేము 10 బస్తాలు వేసుకొచ్చినాము. 10 బస్తాలు వేసుకొచ్చినా నేను ఇంకా ఒకటి మేము కింద షాపు పెట్టినాం, అది పేపర్ షాపు. అండే వేసినాం, బస్తా మీద బస్తా వేసినాం. ఇంకో ఇది ఇప్పుడు ఇంకో ఇటువంటి పెంట ఎరువు, ఇదైతే మేకల ఎరువు, ఇది వరకు వేసిందేమో పసల ఎరువు. ఇంకో ఇది ఇప్పుడు మనము చెట్లకు వేసుకుందాం. ఇంకో ఆర్గానం పండించుకున్నాం అంటే పెంట పోసి పండిస్తేనే ఆర్గానం. ఇదేమో వరి పొట్టు. మేము నిరుడు సంక్రాంతి 1వ నెలల మా ఊర్లో తెచ్చినాం. మాది అక్కడ నారాయణపురం మండలం, నారాయణపురం మాది. నేను ఉండేదేమో ఇక్కడ ఎల్బీ నగర్.
దగ్గర ఈ బెండ చెట్లకు ఈ అన్నీ ఇంకో ఇట్లా పిల్లలు పెట్టినాయి. నేను మొన్న వేసిన 5-6 రోజుల కింద వేసిన, ఈ ముసురు పెడుతుందని వేసిన. వేస్తే మళ్ళీ ఇప్పుడు మీ ముందలే మీకు వేసి చూపిస్తాను, నేను చూపిస్తున్నా. ఇప్పుడు మనం ఎప్పుడు వేసినా 2 చెట్లు ఉంటే 2 పిడికిళ్ళు వేసుకోవాలి. ఈ ఆనలకు నాని మంచిగా జవ అవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆనలు కొట్టి కొట్టి ఇప్పుడైతే 4 రోజులు స్టార్ట్ అయింది. ఈ 4 రోజుల నుంచి ఈ డల్ వెనక డల్ వస్తూనే ఉంది. ఈ ఆనలకంతా ఈ ఇంట్లో ఉన్న జవ్వు అంతా కొట్టుకుపోతుంది. ఇప్పుడు మళ్ళీ మనం వేసుకుంటే ఇంకా బలం. ఇంకొక బీర చెట్టు 2 బీర గింజలు పెట్టి ఇది మంచిగా పెరిగిపోతుంది చూడు ఇక్కడ. ఇప్పుడు అన్నిటికీ వేసుకో. ఇంకో ఇవేం వంకాయ చెట్లు, ఇంకో ఈ వంకాయలు, ఇంకో ఎన్ని 5 కాయలు పడేసి చూడు దీనికి. ఇంకో ఇటు చూడు. ఇప్పుడు బెండ చెట్లకు వంకాయ చెట్లకు నేను ఈ ఎరువంతా ఇప్పుడు ఇట్లా వేసుకుంటే ఇప్పుడు ఆన పడుతూనే ఉంది. ఈ ఆనకు మంచిగా నాని దానికంతా జవ అవుతుందని వేస్తున్నా. ఇంకో ఇక్కడ కూడా ఇంకో ఈ డబ్బాలు దానికి కూడా వేస్తున్నా చూడు. ఇప్పుడు ఇదంతా ఈ ముడిగల మొత్తం అయిపోయినాయి. ఈ 10 డబ్బాలు వేసిన ఇంత ఎత్తునే ఉండండి. ఇంకో ఇంత కూడా పోస్తా, ఇంకొక జబ్బ అవుతుంది. ఈ జబ్బ కూడా ఆయన వేసేస్తా. నిన్న అంతే అన్నిటికి వేసిన. ఇప్పుడు మీకు వేసేది చూపిస్తాను, చూపిస్తున్నా. నేను పండించేది నేను పెంటేసి ఆర్గానిక్ పండించేది పెంటేసి, నేను మందేస్తలేను, ఎరువు వేసి పండిస్తున్నా. దీనికి కూడా వీటికి కూడా వేసిన. ఇంకా మళ్ళీ ఇంకొక కంకెడ కంకెడ వేస్తా. బలం ఉంటేనే కాస్తాయి. ఇగో ఇక దుడ్డు. దీనికి ఒక 3, దీనికి ఒక 8 కాయలు ఉన్నాయి. అంత బలం ఉంటేనే కాయలు కాస్తాయి. ఓ ఈ మిరప చెట్టు చూడండి, నేను పెంటే ఎరువు వేస్తే ఓ ఇన్ని గాయం కాసింది, నల్లగా ఎట్లా వస్తుంది చూడు. మనగంటి కూర నేను మొన్న ఇక 4 రోజులు కట్ చేసి దాని ఈడియో రాలేదు. మళ్ళీ ఒకసారి వేసిన, కట్ చేసిన తెల్లారే వేసిన ఆ పెంట ఆ ఎరువు ఇప్పుడు కూడా కొద్దిగా వేసి చూపిస్తా. ఇంకో గోంగూర జవ లేకుంటే ఇట్లా పల్ల పారుతుంది. మనం ఇంత పెంట ఎరువు వేసుకున్నాం అనుకో మంచిగా వస్తుంది. ఇక్కడ ఇక్కడ అగో అంతలేదు, అసలు అంతలేదు. ఇక్కడ రా.
ఇగో కింది కిందివి బెండాకులు అని తెంపిన, తెంపి ఒక దాంట్లో వేద్దామని నేసి ఇది తీసేసి పక్కకేసి ఒక మిరప చెట్టు తీ మంచిది మంచిది కొంగిది జూమ్ చేసి ఓ పిడికడేదాన్ని దీనికి కూడా మిరప చెట్టుకు. ఈ బెండ చెట్టుకు అన్నిటికి వేస్తున్నా, చూపిస్తున్నావా? ఓ అదంతా వేసిందే కానీ ఓ ఇట్లా వేసింది అనేది మీకు ఇప్పటికి నేను మూడోసారి మీకు చెప్పబట్టి. ఇదంతా పసల ఎరువు, పసల ఎరువు అయినా మేకల ఎరువు అయినా కూరగాయలతో అయినా ఇప్పుడు మూడోసారి మీకు చెప్పబట్టి. ఇంకో ఇట్లా వేస్తా. ఇక చూడు ఎట్లా పోసినా చూడు. ఈ కట్టె పుల్లలు కూడా ఆనవాడి, ఈ కట్టె పుల్లలు కూడా చిక్కిపోతాయి ఆనవాడి. మేము నీళ్ళు పోస్తుంటే అవి మెత్తగా అయ్యి అలానే భూమిలో నీళ్ళు అయిపోతుంటాయి, ఉట్టిగానే మురిగి. ఇంకో ఇవన్నిటికి వేసిన. ఇంకో ఇవి, ఇంకో ఇగో ఇంకో ఇక్కడ ఇంకో ఇక్కడ మిరప చెట్టు చూడండి, ఇగో ఎట్లా కాసింది. ఒక పండు రెండు పండు అన్నీ ఇది వరకు కూడా తెంపిన, దీన్ని కూడా వేస్తున్నా. మా ఇంటి మందం అయితే ఈ ఆర్గానిక్ కూరగాయలు అయితే మా ఇంటి మందం అయితే ఇక్కడ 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 ఇంకా ఇది పొనగంటి, పొనగంటి కూరకు కూడా ఇంకో ఇట్లా వేస్తున్నా. కట్ చేసిన చెట్లకి వేసుకోవాలి. కట్ చేయని నాటికి వేస్తేనే అన్నిటికీ ఓ వరుస మొత్తం. ఏ ఆటికి 4 రోజుల కింద వేసిన ఈ ముసురుకు మంచిగా నాని వాటికి మంచిగా జుమ్స్ అవుతుంది. పోయింది పోని, ఎక్కువ ఉంటే కూడా కాక వస్తుంది. మంచిగా జుమ్స్ ఇదంతా మక్కి మంచిగా జవ్వు అవుతుంది. ఇంకో ఎంత లావు అవుతుంది చూడు, మట్ట మటకే. ఊర్లలో ఊరి వేసి మందు వేసి డిఏపి వేసి పండిస్తారు చూడు, అట్లా అయింది చూడు. నేను పెంటనే. ఇగో నా మిరప చెట్టు చూడండి, ఇక <laughs> చూస్తురా ఇయా బా. ఇంకో ఇంకా చూస్తు చూడు, ఇక చూడండి, ఇక చూసిరా. మీరు చిలకల మందులు పెద్ద పాడవల్ల మందులు అన్నీ వేసి ఆ మందులు ఈ మందులు వేసి మందులు కొట్టి పండిస్తారు. కానీ నేను ఇంకో ఇక్కడ కూడా తోటకూర నేను తెంపలే తెంపలే, ఇట్నే ఉంది, తెంపుతా. ఈ చెట్టుకు ఇది వరకు ఒక రోజు రెండు వెళ్ళినాయి, ఒక రోజు ఒకటి వెళ్ళింది, ఒక రోజు నేను ఒకటి ఇడిగే తెంపకపోయినా. ఇవి ఒక రెండు, ఇంకో ఈ కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి. ఈ పెద్ద ఇక పెద్ద పెద్ద చెట్లు అయినాయి. పెద్ద అంటే ఇక ఇన్ని రోజులు ముదురు చెట్లు, ముదురు చెట్లు అయితే బాగా వెళ్ళాయి. మందు వేసేది అయితేనా ఒక్క కొన్ని రోజులు కాపిద్ది, కానీ మందు వేయొద్దు అనుకొని నేను వేస్తలేను. నేను తెల్ల బెండలు తెంపిన, తెల్ల బెండలు ఈ తోటకూర తెంపినాక ఇంత పెంట కూడా వేసి చూపించిన. నిన్న మొన్న ఆల్రెడీ వేసుకుంటూ వచ్చిన, అన్నిటికీ వేసుకుంటూ వచ్చిన. మీరు ఇట్టు వేసుకొని పెంట ఎరువు వేసుకొని పసల పెంట వేసుకొని నేను పండిస్తున్నా. మీరు కూడా పసల పెంట వేసి పండియాలనేది నేను చూపిస్తున్నా. ఇగో ఇవి, ఇగో ఈ వంకాయ చెట్టు చూడు ఎట్లా పిందెలు పట్టినాయి. ఇంగో ఇవి మనకు వెళ్ళిన కూరగాయలు అయితే ఇది మాకు ఇంటిలో సరిపోతుంది. ఇంకో అర్ధ కిలోకు 3 కిలోలు అన్నీ ఇవి ఉన్నాయి. ఇంకా వంకాయలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి తెంపుతలేను, ఇంకా జర పెద్ద కావాలి, ఇవి తెంపుతలేనని. ఇగో ఇవి మనకు ఈరోజు వెళ్ళిన కూరగాయలైనా నేను ఆర్గానిక్ పండించుకునేది, మందేస్తలేను. మందేయకుండా పండిస్తున్న ఆర్గానిక్ కూరగాయలు అంటే ఒక్కరు కూడా ఏంది మెసేజ్లు పెడతలేరు. నేనైతే పండించేది అయితే ఆర్గానికే, మందులేని కూరగాయలు. మేము 2 సంవత్సరాలు వెళ్ళిపోయాయి. నా వీడియో పెట్టబట్టేమో, నా ఛానల్ పెట్టేమో సంవత్సరం వెళ్ళింది. ఇంకో ఇవి ఈరోజు నాకు వెళ్ళిన కూరగాయలు, నాకు సంతోషం. ఇంకో ఈ గోంగూర ఒకటి మధ్యలో మధ్యలో తెంపుకుపోతూనే ఉన్నా చూడు, లేనప్పుడు తెంపుకుపోతా ఉన్నాయి గోంగూర చెట్టు కూడా. మీకు నా తోట నా పంట నచ్చినట్టయితే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్, ఉంటా మరి, మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా.